ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేయచ్చు. గడిచిన దినములన్నీ కూడా మనల్ని దేవుడు కాచి కాపాడి తన హస్తములో భద్రపరిచి ఈ రీతిగా మరొకసారి ఆయన సన్నిధిలో ఆయన మాటలను అందించుటకు, ఆయన మాటలు మీరు వినుటకు దేవుడిచ్చినటువంటి ఈ చక్కని భాగ్యమును బట్టి దేవుని వందనాలు చెల్లిస్తూ, ఈరోజు క్రైస్తవులు అని పిలువబడుచున్నవారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి, వారు అనుభవిస్తున్నటువంటి శారీరకమైన మానసికమైన ఇబ్బందులను బట్టి ఎంతగానో కృంగిపోతూ దేవుని ఎడల ఒక అసంతృప్తికరమైనటువంటి పరిస్థితులను కనబరుచుతున్నటువంటి దినాలు గమనించండి. ఎంతో భారముతో, ఎంతో బాధతో ఈ మాట చెప్పుచూ ఉన్నాను. అనుభవిస్తున్న శారీరకమైన, మానసికమైన, ఆర్థికమైన ఇబ్బందులను బట్టి దేవుని ఎడల అసంతృప్తికరమైనటువంటి పరిస్థితులను, ఆలోచనలను నేటి క్రైస్తవులు కలిగి ఉండుటలో ఎలాంటి మరి సందేహం లేదని నేను చెప్పుచున్నాను. ఎంతోమంది ఆత్మీయంగా ఎదుగుచ్చు వారికున్న ప్రతిదీ కూడా దేవుని కొరకు త్యాగము చేసి దేవుని కొరకు వారి జీవితాలను ఎంతో నష్టముగా ఎంచుకున్నప్పటికీ కూడా ఈరోజు దేవుని పట్ల అసంతృప్తికరమైనటువంటి పరిస్థితినే కలిగి ఉంటున్నారు అని మనం గుర్తించినట్లయితే, నిజంగా ఈ పరిస్థితి మనకొచ్చినప్పుడు మనము చాలా కృంగిపోతూ ఉంటాం. అయితే దేవుని సేవకునిగాను అనేక కష్ట నష్టాలు, శోధనలు, నిందలు, అవమానములన్నిటిని భరిస్తూ ప్రభువు కొరకై నిలవబడుచున్నటువంటి మా జీవితంలో మేము తెలుసుకున్నటువంటి ఒక అనుభవం ఏమిటంటే, నలిగితే వెలుగుతావు, నలిగితే వెలుగుతావు. ఈ లోకములో ఈ శ్రమలకు, నిందలకు, అవమానములకు మనము నలిగిపోవాలి, నలిగిపోవాలి.
నలుగుట వలనే మనము వెలుగుతాం. మరి పెద్దలు, దైవజనులు, ఎంతో పేరుగాంచినటువంటి భక్త సింగయ్య గారు, వారి మోకాళ్ళు నలిగిని. ఎలా నలిగిని అంటే నల్లగైపోయినాయి. కానీ వారి యొక్క జీవితం ఎంతగానో వెలిగింది. ఈరోజు అనేక క్రైస్తవ సంఘములు, అనేక మంది క్రైస్తవ సహోదరి సహోదరులు ఈరోజు ప్రభువును ఆరాధిస్తూ ప్రభు కొరకు జీవిస్తున్నారంటే ఆ దైవజనుడు నలిగిన విధానం. ఈరోజు మనము కూడా నలిగితే అనేక మంది వెలుగుతారు అని మనము తెలుసుకోవాలి. పరిశుద్ధ గ్రంథములో నుంచి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనాన్ని నేను చదువుతున్నాను. దయతో వినమని ప్రభునామమును మీకు మనవి చేస్తూ ఉన్నాను. క్రీస్తు శరీరమందు శ్రమపడిన గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. శరీర విషయములో శ్రమపడినవాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలి ఇంకా ఏమీయూ లేక యుండును. దయతో గమనించండి. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మనము అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకోవాలి. ఈరోజు మన యొక్క శ్రమలు, మన యొక్క నిందలు, మన యొక్క అవమానములు మనలను నలిగేటట్లు చెయ్యకుండా ఈ సాతాను ఏం చేస్తుందంటే దేవునిపై విరక్తి వచ్చే మనసు కలిగిస్తుంది. దయతో గమనించండి, అది పాపము. మనం ఎంత బలహీనులమైనా మనలను బలపరిచే దేవుడున్నాడని, మనలను ధైర్యపరిచే దేవుడున్నాడని మనము ఆయనపై ఆనుకొనుటకు, ఆయనతో మన సమయమును గడుపుటకు మనము మనస్సు కలిగి ఉండాలి. కానీ శ్రమ వచ్చిందని, నిందొచ్చిందని, రోగమొచ్చిందని దేవునిపై మనము ఏమాత్రము కూడా సనుగు కొనకూడదు. ఆనాడు ఇశ్రాయేలీలు అరణ్యములో దేవునిపై సనుగుకున్నారు. ఆ యొక్క అడవిలో ఆహారము కొరకు దేవుణ్ణి శోధించారు, దేవునిపై తిరగబడ్డారు, దేవునికి వ్యతిరేకముగా ఎన్నో ఆలోచనలు చేశారు. దయతో గమనించండి, ఈరోజు ఈ లోకమనే అరణ్యములో మన యొక్క ప్రయాణము చాలా కష్టముగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది, చాలా వేదనగా ఉందండి. అయినా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైనటువంటి యేసు వైపు చూస్తూ ఈ విశ్వాసపు పందెములో ఓపికతో మనము పరిగెత్తవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అందుకే ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, నీవు నలుగుటకు నీ మనస్సును ఒక ఆయుధముగా తయారు చేసుకో. నీవు నలుగుటకు ఇష్టపడు. మీరు నలిగితే మీ జీవితాలు వెలుగుతాయి. మీరు అనేక మందిని వెలిగిస్తారు. బాప్తిస్మమిచ్చి యోహాను అరణ్యములో నలిగాడు. ఇదిగో మిడతలు తిన్నాడు, ఎన్నో శ్రమలు ఎదుర్కొన్నాడు, చెరసాలలో వేయబడ్డాడు, చిరచ్ఛేదనము కావించబడ్డాడు. అయినను అతడు వెలుగుచుండెను, మండుచు వెలుగుచుండెను అనేటువంటి ఆ మాటను మనము చూస్తూ ఉన్నప్పుడు ఎంతో సంతోషం. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నలిగితే వెలుగుతావు అని గ్రహించు. ఇంకా పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క మాటలను మనము గమనించినట్లయితే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం మరి 13వ వచనములో ఒక చక్కని వాక్య భాగం మనందరికి తెలిసినటువంటిది. చూడండి, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడుటకు బడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయును. శోధింపబడుటకు మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. ఈ శోధన మనలను నలగగొట్టడానికి, సరిచేయటానికి.
మనం ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో నలుగుతామో వెలుగుతాం. ఈరోజు శోధనలతో నలుగుతున్నారు కానీ ప్రార్థనలో నలగటల్లా, దేవుని సన్నిధిలో నలగటల్లా, ప్రభువును స్తుతించుటలో నలగటల్లా, ప్రభువు కొరకు కష్టపడుటలో నలుగుటలా. నీవు దేవుని కొరకు నలిగితే వెలుగుతావు అని గ్రహించు. నలుగుట ప్రభు చిత్తం. దయతో గమనించండి. ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఈ లోకములో ఒక శ్రేష్టమైన జీవితాన్ని జీవించాలి అంటే శ్రమ పడాలి, శ్రమ పడాలి. యుక్త కాలమున పాపుల కొరకు క్రీస్తు యేసు మరణించాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నీ కొరకు నా కొరకు శ్రమపడ్డాడు, శ్రమపడ్డాడు. ఆయన శరీరమందు నలగగొట్టబడ్డాడు. ఈరోజు మీరు నేను కూడా ప్రభు కొరకు నలగగొట్టబడాలి. అనగా మనము నలగడం నేర్చుకోవాలి, శ్రమ పడటం నేర్చుకోవాలి, కష్టపడటం నేర్చుకోవాలి. మనం ఎప్పుడైతే నలుగుతామో అప్పుడే వెలుగుతాం. యాకోబు భక్తుడు తన యొక్క యాకోబు పత్రికలు అంటున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి వాక్యమును మనము గమనించినట్లయితే యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం, అనగా మరి 2, 3 వచనాలు చదువుతున్నాను వినండి. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. ఏమంటా? మహా ఆనందం. శోధనలో పడినప్పుడు అనగా నలిగినప్పుడు, కృంగిపోయినప్పుడు అది మనకు మహా ఆనందం ఇచ్చింది, అనగా వెలుగును కలగజేసింది. 106వ కీర్తన 18వ వచనంలో చూసినట్లయితే, వారి సంఘములో అగ్ని రగిలెను, దాని మంటకు భక్తిహీనులు కాలిపోయాను. ఈరోజు దేవుని సంఘము ప్రార్థనలో నలగటల్లా, ప్రభు యొక్క పనిలో నలగటల్లా, ప్రభు యొక్క సంఘములో వారి యొక్క శ్రమను నలగగొట్టుకోటల్లా. అందుకే ఈరోజు క్రైస్తవులు, క్రైస్తవ సంఘాలు వెలగడంలా, అంత ఆరిపోయే దుస్థితిలో ఉన్నాం. ఆత్మీయంగా ఆరిపోతున్నారు, శారీరకంగా ఆరిపోతున్నారు, ఆర్థికంగా ఆరిపోతున్నారు. కారణం ఏమిటో తెలుసా? ఇదిగో శ్రమలలో పడినప్పుడు మహా ఆనందమని ఎంచుకొని ప్రభు వైపు చూచే బిడ్డలముగా ఉండాలి, ప్రభుతో గడిపే బిడ్డలముగా ఉండాలి, ప్రభు యొక్క శక్తిని అనుభవించే బిడ్డలముగా ఉండాలి. ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు నలిగితే వెలుగుతావు. నీ పిల్లల కొరకు నలుగు, నీ పిల్లల జీవితములు వెలుగు చూస్తావు. నీ కుటుంబం కొరకు నలుగు, నీ కుటుంబములో క్షేమాభివృద్ధులను చూస్తావు. నలుగుటకు నీ మనస్సును దేవునికి అప్పగించు. అందుకే యాకోబు భక్తుడు చక్కని మాట అంటున్నాడు. మరి మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులుగాను ఆయన మరి చూడండి, సంపూర్ణులుగా దేవుడు మనలను సంపూర్ణులుగా చేయుటకై ఒక చక్కని ఆసక్తి కలిగి ఉన్నాడు. కనుక నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నలుగుటకు నీ మనస్సును సిద్ధపరచుకో. అప్పుడే మీ జీవితము వెలిగిద్దని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మన ఇనుకులో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.